మొదటి ప్రశ్న అమ్మాయి దూరమైందట అమ్మాయి కొరకు ఏడుస్తున్నాడట ఇలాంటి విషయాల మీద వంటకాల మీద నిలబడి తిడతాను మళ్ళీ చెప్తున్నా నిన్ను ప్రేమించిన మీ అమ్మ నీకు కనబడలేదు నిన్ను ప్రేమించిన మీ నాన్న నీకు కనబడలేదు ఆ గాలే నీకు ఎందుకు కనబడుతుంది ముందు నీ మైండ్ సెట్ తినగలేదు ఇంకొకటి మర్చిపోలేకపోవడం ఏంటి స్వతంత్ర సమరయోధులు యుద్ధంలో ఉందా నువ్వు మర్చిపోలేకపోవడం ఏంటి గాంధీగారు పక్కన కూర్చుని ఉప్పు సత్యాగ్రహం చేసిందా మర్చిపోలేకపోవడం ఏంటి మర్చిపో మళ్ళీ చెప్తున్నాను మర్చిపో ఎందుకో చెప్పినా లైఫ్ అనే దానికి ఒక మీనింగ్ ఉంది ఈ గాలి వైరాగ్యం ఇదంతా నథింగ్ అండి మళ్ళీ చెప్తున్నాను నథింగ్ ఇదంతా వాటి నువ్వు లైఫ్ అనుకుని వాటి వెనకాల తిరగా అంటే ఎందుకు పనికిరావు మళ్ళీ చెప్తాను ఇలాంటి కాగితాలు ఎత్తుకోవడం కూడా పనికిరావు నీలాటోడి కోసం పాట రాసాం ఎల్లుండి రిలీజ్ అవుద్ది నా జీవితానికి ఒక అర్థమే ఉన్నాదని ఒక చిత్తమే నా కొరకు నువ్వు సిద్ధపరచావని ఒక బ్యూటిఫుల్ సాంగ్ ఉంది లవ్ అంటే ఎలా ఉంటుందో బ్యూటీ ఎలా ఉంటుందో మ్యారెట్ లవ్ ఎలా ఉంటుందో ఆ సాంగ్లో మీరు చూడండి నిజంగా స్వచ్ఛమైన ప్రేమ ఎక్కడ దొరుకుతుంది మీకు అర్థం అవుతుంది రెండవది ఎలా మర్చిపోవాలనుకుంటే నీ లైఫ్కి నేను అనుకుంటున్నాను పని పాట లేదనుకుంటాను ఈ మాట నేను అంటున్నది కాదు దశలోని పత్రికలు అంటాడు ఏ పని చేయనివాడు పరుల జోలికి పోవును ఏంట ఏ పని చేయనివాడు పరుల జోలికి పోవును అంటే ఇక పని లేదు చదువు లేదు బాధ్యత లేదు ఏమీ లేదు ఇలాంటివన్నీ నువ్వు కూర్చొని రాత్రులు లేడిస్తే నడుతున్నాను నిన్న కన్నా అమ్మ నాన్నకి నువ్వు ఇచ్చే గిఫ్ట్ అదేనా చెప్పు నాకు అవే థాట్స్ వస్తుంది అంటే మైండ్కు ఒక గుణం ఉంటుంది నేను చాలాసార్లు మెసేజ్లు చెప్తాను నువ్వు ఎక్కువ ఏది మాట్లాడితే నీ మైండ్ అదో ఆలోచిస్తుంది నువ్వు బాగా సినిమాలు చూస్తావు అనుకో నువ్వు సినిమా యాక్టర్ లాగే నడుస్తావు సినిమా యాక్టర్ లాగే మాట్లాడతావు సినిమా యాక్టర్లాగే బిహేవ్ చేస్తావు అది ఎక్కువ వాక్యం విన్నావు అనుకో నీ మైండ్లో ఎక్కువ వాక్యం వస్తుంది ఎక్కువ ప్రార్థన చేస్తున్నావు అనుకో ప్రేరు చేస్తున్నట్టే కళలు వస్తాయి ఎక్కువ బైబిల్ చదువుతున్నాం అనుకో కలలో కూడా బైబిల్ చదువుతున్నట్టు ఉంటుంది అది ఎక్కువ ఇలాంటి గాలిదాంతో మాట్లాడే గాలిదే వస్తుంది కళ్ళలోకి నీ మైండ్ నువ్వు ప్రిపేర్ చేసుకో నీ మైండ్ నువ్వు రెడీ చేసుకో ప్రార్థన భయము వాక్యము సహవాసం ఇలాంటివి ఉంటే నీ మైండ్ ఎలా పని చేయాలో అలా పని అందుకే మారు మనసు పొందంటే ఇది మారాలి కాన్షియస్ మారాలి కాన్షియస్ మారాలి అంటే ఇలాంటి సెమినార్స్కి సభలకి చర్చలకి పోయి నువ్వు ఎక్కువ ఆ వాతావరణానికి అలవాటు పడితే నీ కాన్షియస్ మారుతుంది అనమాట నీ మనస్సాక్షి మారుతుంది నీ మైండ్ మారుతుంది ఎప్పుడైతే మారుతావో అలాంటి థాట్స్ నీకు తగ్గుతాయి ఎప్పుడో నేను చెప్పాను యూత్ మీటింగ్లో మన బాడీలో సెక్స్ ఆన్గా ఆర్గాన్ అనే ఒక ఆర్గాన్ ఉంటుంది అది ఎలా దాన్ని అనిసివేయాలి అంటే అది మ్యారేజ్ వరకు ఎలా అనసాలంటే నువ్వు ఎంత దేవుని కొరకు వైరాగ్యంగా రగిలితే దాన్ని అంత కంట్రోల్లో పెట్టచ్చు నువ్వెంత భక్తిహీనంగా ఉంటే అది నిన్ను కంట్రోల్లోకి తీసుకుంటుంది ఇదే దీనికి గుర్తు గుర్తుపెట్టుకో ఒకవేళ అడుగుతామంటే ఇంకెలాంటి పర్సనల్ క్వశ్చన్స్ ఏమైనా ఉంటే అడగండి ఇలాంటి వాటికి మీరు లైఫ్ మీనింగ్ తెలుసుకోవాలనుకుంటే త్వరగా పెళ్ళి చేసుకోండి నేను సీరియస్గా చెప్తున్నాను పెళ్లి చేసుకోండి పెళ్ళిలో అన్ని బరువులు బాధలు అన్నీ అర్థం అవుతాయి పెళ్లి చేసుకోండి అప్పుడు లవ్ జే ఆఫ్టర్ త్రీ మంత్స్ తర్వాత